అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నాలుగు సార్లు భారత ప్రధాని నరేంద్ర మోదీతో మాట్లాడడానికి ప్రయత్నించినా మోదీ గారు ఆయన ఫోన్ కాల్స్ని తీసుకోలేదు. ఆ రకంగా ధిక్కార స్వరాన్ని వినిపించాడు. ఇవాళ నుంచి ట్రంప్ విధించినటువంటి యాభై శాతం టారిఫ్లు అమల్లోకి వస్తున్న వేళ అమెరికా బ్లాక్మెయిల్కి, ట్రంప్ బ్లాక్మెయిల్కి భారతదేశం లొంగడం లేదు అనేటువంటి మెసేజ్ని మోదీ గారు ఇచ్చారు. అందరికీ తెలిసి ఇవాళ నుంచి అమెరికా విధించినటువంటి కొత్త సుంకాలు, టారిఫ్లు అమల్లోకి వస్తున్నాయి. మొత్తం కలిపి యాభై శాతం యాభై శాతం సుంకాలు అంటే ఇండియా నుంచి ఏ వస్తువు ఎగుమతి అయినా కూడా అమెరికాకి వంద రూపాయల వస్తువు అక్కడికి వెళ్ళగానే నూట యాభై రూపాయలు అవుతుంది. అంటే అర్థం ఏంటి? వస్తువుల ధరలు పెరుగుతాయి పెరుగుతాయి కాబట్టి సహజంగా ఇంపోర్ట్స్ తగ్గుతాయి, అంటే మనం చేసే ఎగుమతులు తగ్గుతాయి. దానివల్ల మన దేశంలో చాలామంది ఉత్పత్తిదారులకి నష్టం కలుగుతుంది. ఈ నేపథ్యంలో ఒక జర్మనీ పత్రికలో ఒక వార్త వచ్చింది. ఏమిటంటే, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఈ మధ్యకాలంలో భారత ప్రధాని నరేంద్ర మోదీతోటి నాలుగు సార్లు మాట్లాడడానికి ప్రయత్నించారు ఫోన్లో. కానీ నరేంద్ర మోదీ ఆయన ఫోన్ని తీసుకోలేదు. ఇది చిన్న విషయం కాదు, ఎందుకంటే డొనాల్డ్ ట్రంప్ చాలా ఈగోయిస్టిక్ పర్సనాలిటీ. అసలు ఆ ఈగోయిజం వల్లనే ఇవాళ అమెరికా ఇండియా సంబంధాలు కూడా చెడిపోయినాయి. ఈ నేపథ్యంలో నేను నాలుగు సార్లు ట్రై చేసినా కూడా నరేంద్ర మోదీ నా ఫోన్ తీసుకోలేదు అని అనుకోని ఉంటాడు. ఎందుకు తీసుకోలేదు నరేంద్ర మోదీ? ఆయన అంత ఆగ్రహంగా ఉన్నాడు డొనాల్డ్ ట్రంప్ విధానాల పట్ల, డొనాల్డ్ ట్రంప్ భారతదేశాన్ని ట్రీట్ చేసిన విధానం పట్ల. దాదాపు ప్రపంచంలో ఉన్న నిపుణులందరూ చెప్తున్నారు, ఫారిన్ పాలసీ ఎక్స్పర్ట్స్ అందరూ చెప్తున్నారు ఏమని, ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి రకరకాల పార్టీలకు చెందినటువంటి అమెరికా అధ్యక్షులు, డెమోక్రటిక్ పార్టీ కావచ్చు, రిపబ్లికన్ పార్టీ కావచ్చు, వాళ్ళు భారత్తో సంబంధాలను మెరుగుపరుచుకోవడానికి చాలా కృషి చేశారు. ఇటువైపు భారతదేశంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఉన్న, బీజేపీ ఉన్న అధికారంలో అమెరికాతో సంబంధాలు మెరుగుపరుచుకోవడానికి ట్రై చేశారు. అట్లాంటి నేపథ్యంలో నరేంద్ర మోదీతోటి నాకు చాలా ఫ్రెండ్షిప్ ఉన్నది, మేమిద్దరము చాలా కరీబ్ దోస్తులము అని ఈ మధ్యకాలం వరకు మాట్లాడిన ట్రంప్ సడన్గా అధ్యక్షుడైన తర్వాత టోన్ మార్చి ఇష్టారాజ్యంగా వ్యవహరించడం కాదు, మొత్తం భారత్ అమెరికా సంబంధాలను కెలికాడు. కంప్లీట్ రీసెట్ అయిపోయినాయి సంబంధాలు. ఏ స్థాయిలో అయినాయి అంటే ఇవాళ భారతదేశం తన విదేశాంగ విధానాన్ని మళ్ళీ పునరాలోచించుకోవాల్సిన స్థాయికి వెళ్ళింది ఈ పరిస్థితి. దీని మీద ప్రపంచవ్యాప్తంగా అందరూ కామెంట్ చేస్తున్నారు, ట్రంప్ అవలంబిస్తున్న విధానం ఏమాత్రం మంచిది కాదు అని. అమెరికాలో మొత్తం మీడియా అంటే లెగసీ మీడియా అంటారు, అంటే పాతకాలం నుంచి ఉన్నటువంటి టీవీ ఛానళ్ళు కానీ పత్రికలు కానీ, లేక న్యూ మీడియా అంటే ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి సోషల్ మీడియా అన్ని చోట్ల కూడా మీరు ఎందుకు ఈ విధంగా భారతదేశంతో సంబంధాలు చెడగొట్టుకుంటున్నారు, ఎందుకని పెనలైజ్ చేస్తున్నారు యాభై శాతం టారిఫ్లు వేసి అని మాట్లాడుతున్నారు. సో ఈ నేపథ్యంలో ట్రంప్ కాల్స్ని మోదీ గారు తీసుకోవాలా. ఈ విషయం ఎట్లా బయటకు వచ్చిందంటే జర్మన్ న్యూస్ పేపర్ ఫ్రాంక్ఫర్టర్ ఎల్జిమేన్ అనేటువంటి పత్రికలో వచ్చిందట. వచ్చిందని చెప్పి ఎక్స్లో వచ్చింది, దీని గురించి ఇట్లా ఆర్టికల్ వచ్చింది. నాలుగు సార్లు నరేంద్ర మోదీ గారితో ఫోన్లో మాట్లాడడానికి ట్రై చేస్తే అందుకు మోదీ తిరస్కరించారు. ట్రంప్తో మాట్లాడడానికి మోదీ ఇష్టపడలేదు. ఎందుకు ఇష్టపడలేదంటే, ఒకటి అమెరికా విధానాల పట్ల, అమెరికా విధానాలు అంటే ట్రంప్ విధానాల పట్ల భారతదేశానికి ఉన్న ఆగ్రహాన్ని వ్యక్తం చేయడానికి. రెండవది కాషన కూడా ఉంది, ఇందులో ఇమిడి ఉంది. కాషన్ అంటే జాగ్రత్త. ఎందుకు జాగ్రత్త వహించారు నరేంద్ర మోదీ ఫోన్ తీసుకోకుండా? ఎందుకంటే ఈ పాటికే అందరికీ డొనాల్డ్ ట్రంప్ వ్యవహార శైలి తెలుసు. ఆయన ఏం చేస్తాడు, ఈ ఫోన్లో మాట్లాడి ఆ తర్వాత నేను ఫోన్లో మాట్లాడాను, ఇదిగో ఈ ఒప్పందానికి వచ్చేసాం మేము అని ఆ సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తాడు. ట్రూత్ సోషల్ అని చెప్పి ఉంది కదా ఆయనకి, ఎక్స్ లాంటి మరొక వేదిక. అప్పుడు అనవసరంగా మళ్ళీ చాలా ఎంబరాసింగ్గా ఉంటుంది, ఇబ్బందికరంగా ఉంటుంది, మళ్ళీ ఖండించాలి మేము అందుకు ఒప్పుకోలేదు అని. అదేవిధంగా వియత్నాంతో జరిగింది. వియత్నాంతో కూడా యాక్చువల్గా ట్రేడ్ అగ్రిమెంట్ అయిపోయిన తర్వాత ఇదే విధంగా మోదీ ఫోన్ చేశాడు అక్కడ నాయకుడికి. చేసి మాట్లాడిన తర్వాత ఏకపక్షంగా ఈయనే వియత్నాం అమెరికా చేసిన నా డిమాండ్స్కి ఒప్పుకుంది, చూడండి నా గొప్పతనం అని అమెరికా ప్రజలకు తెలియజెప్పేందుకు ఒక ట్వీట్ చేశాడు. యాక్చువల్గా వియత్నాం అప్పటికింకా పూర్తిగా సిద్ధపడాలా ఆ ట్రేడ్ అగ్రిమెంట్కి. అది వియత్నాంకి నష్టం కలిగించే ట్రేడ్ అగ్రిమెంటు, అమెరికాకు లాభం కలిగించే ట్రేడ్ అగ్రిమెంటు. కానీ ఏకపక్షంగా అట్లా ఆయన ప్రకటించేసరికి వియత్నాం కూడా ఏమీ మాట్లాడలేకపోయింది. ఎందుకంటే ఎదురు తిరిగి మాట్లాడితే మళ్ళీ ఏ రకంగా ట్రబుల్ ఇస్తాడో ఈ ట్రంప్ అనేటువంటి భయం ఇవాళ ప్రపంచ దేశాలు అందరికీ వచ్చింది. ఏమైనా యూరోప్ కూడా భయపడుతోంది. ఎందుకంటే ఇతను పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తాడు, అన్స్టేబుల్ పర్సనాలిటీ, అందుకని జాగ్రత్తగా ఉండాలి అని. అదే ఉద్దేశంతో మోదీ గారు కూడా నాలుగు సార్లు ట్రై చేసిన ట్రంప్ ఫోన్ తీసుకోలేదు అని చెప్పి చెప్తున్నారు. గ్లోబల్ పబ్లిక్ పాలసీ ఇన్స్టిట్యూట్ అని ఉందట, ఇది బెర్లిన్లో ఉంది. దాని డైరెక్టర్ థార్స్టన్ బెన్నర్ ఆయన ఈ జర్మన్ పత్రికలో వచ్చిన కథనాన్ని పోస్ట్ చేశాడు, ఎక్స్లో పోస్ట్ చేస్తూ ఈ విషయాన్ని చెప్పాడు. ఆ రకంగా మోదీ ఒక డిఫైన్ టోన్ని ప్రదర్శించడం డొనాల్డ్ ట్రంప్ పట్ల, దాన్ని మెచ్చుకోవాలి ఖచ్చితంగా. దానివల్ల కొన్ని ఇబ్బందులు ఉన్నా కూడా కీలకమైన విషయాల్లో దేశం తన యొక్క సార్వభౌమత్వాన్ని వదులుకోకూడదు.
ఈ విషయంలో పార్టీలకు అతీతంగా ఈ ప్రభుత్వానికి అందరూ సపోర్ట్ చేయాలి. కానీ దురదృష్టవశాత్తు కాంగ్రెస్ పార్టీ రకరకాల టోన్స్లో మాట్లాడుతుంది, రకరకాల వాయిసెస్లో మాట్లాడుతోంది అనుకోండి. ఇవాళ నుంచి అమల్లోకి వస్తున్న ఈ టారిఫ్ల వల్ల ఇండియా కొంత నష్టం జరిగే అవకాశం ఉంది తప్పకుండా షార్ట్ టర్మ్లో. అయినా కూడా ఎన్ని ఇబ్బందులైనా మేము అధిగమిస్తాం, కానీ మీకు మాత్రం తలవగ్గం అనేటువంటి మెసేజ్ని నరేంద్ర మోదీ ట్రంప్కి ఇవ్వడం అనేది ఆహ్వానించదగినటువంటి పరిణామం.